అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
పదహారవ అధ్యాయము
అధ్యాయము
నలభైవ వచనము నుండి
ఇరవైవ వచనం నుండి పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ
పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము వరకు.
తొమ్మిదవ వచనం వరకు.
వచనం వరకు.
వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి
చెరసాలలో నుండి వెలుపలకు వచ్చి
దేశాల నుండి వెలుపలికి వచ్చి నా
లూదియా ఇంటికి వెళ్ళిరి.
లూదియా ఇంటికి
ఇంటికి వెళ్ళింది.
అక్కడి సహోదరులను చూచి
వెళ్ళిరి. అక్కడ సహోదరుని చూసి
దాన్ని చూచి
ఆదరించి
ఆదరించి ఆదరించి
ఆదరించి
బయలుదేరిపోయిరి.
బయలుదేరిపోయి
వారు
బయలుదేరిపోయి వారు
వారు అంఫిపొలి,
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 అపోల్లోనియా
అపోలోనియా
అపోలోనియా
పట్టణముల మీదుగా వెళ్ళి
పట్టణం మీదుగా వెళ్ళి
పట్టణం మీదుగా వెళ్ళి థెస్సలొనీకకు
థెస్సలోనికకు వచ్చిరి.
థెస్సలొనీకకు
వచ్చిరి.
అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను.
వచ్చిరి. అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను.
యూదులు సమాజ మందిరంలో ఉండే అక్కడ బోధించి
అక్కడ పౌలు
అక్కడ పౌలు
అక్కడ పౌలు తన
తన వాడుక చొప్పున
తన వాడుక చొప్పున
వాడుక చొప్పున బోధించుచు సమాజపు
సమాజపు వారి యొద్దకు వెళ్ళి
సమాజపు వారి యొద్దకు వెళ్ళి
వారి యొద్దకు వెళ్ళి బోధించుచు
క్రీస్తు శ్రమపడి
క్రీస్తు శ్రమపడి
క్రీస్తు శ్రమపడి
మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు
మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు
సఖ్యములు
నేను మీకు ప్రచురము చేయు
నేను మీకు ప్రచురము చేయు
మీకు ప్రదానము చేయు
యేసే క్రీస్తై ఉన్నాడనియు
యేసే క్రీస్తు ఉన్నాడని
యేసు క్రీస్తు ఉన్నాడని
లేఖనములలో నుండి
లేఖనములలో నుండి
నుండి
దృష్టాంతములను ఎత్తి
దృష్టాంతములను ఎత్తి
దృష్టాంతాలు ఎత్తి
విప్పి చెప్పుచు
విప్పి చెప్పుచూ
చెప్పుచు
మూడు విశ్రాంతి దినములు
మూడు విశ్రాంతి దినములు
మూడు విశ్రాంతి దినములు
వారి తర్కించుచుండెను.
తర్కించుచుండెను.
చుండెను.
వారిలో కొందరు ను
వారిలో కొందరును
అందులో కొందరు
భక్తిపరులగు గ్రీసు దేశస్థులో చాలా మందియు
భక్తిపరులైన గ్రీసులు చాలా మంది
లో గ్రీసు దేశంలో చాలా మంది ఘనత
ఘనత గల
ఘనత గల
గల
స్త్రీలలో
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 అనేకులను ఒప్పుకొని
అనేకులను ఒప్పుకుని
అనేకులు ఒప్పుకొని
పౌలుతోనూ
పౌలుతోను
చోటు
శీలతోనూ కలుసుకొనిరి.
శీలతోను కలుసుకునిరి.
తీసుకుని అయితే
అయితే యూదులు
అయితే యూదులు
యూదులు
మత్సరపడి
తిమోతితోను మత్సరపడి
మత్సరపడి
పని పాటులు లేక
పని పాటలు లేక
పని పని లేక
తిరుగు కొందరు దుష్టులను
తిరుగు కొందరు దుష్టులను
కొందరు దుష్టులను
వెంటబెట్టుకుని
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 గుంపు కూర్చి
గుంపు కూర్చి
గుంపు కూర్చి
పట్టణమెల్లా అల్లరి చేయుచు
పట్టణమెల్లా అల్లరి చేసి
పట్టణమెల్లా అల్లరి చేయుచు
యాసోను ఇంటి మీద
ఇంటి మీద
యాసోను ఇంటి మీద పడి పడి
పడి వారిని
పడి వారిని
వారిని
జనుల సభ ఎదుటికి
జనుల సభ ఎదుటికి
దొంగ సభ ఎదుటికి తీసుకెళ్ళి
తీసుకుని వచ్చుటకు
తీసుకుని వచ్చుటకు
తీసుకుని వచ్చుటకు
యత్నము చేసిరి.
యత్నము చేసిరి.
యత్నము చేసిరి.
అయితే వారు కనబడనందున
అయితే వారు కనబడినందున
అయితే వారు కనపడినందున యాసోనును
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 కొందరు సహోదరులను
కొందరు సహోదరులను
సహోదరులను
ఆ పట్టణపు అధికారుల యొద్దకు
ఆ పట్టణపు అధికారి వద్దకు
ఆ పట్టణపు అధికారుల యొద్దకు
ఈడ్చుకుని పోయి
ఈడ్చుకుని పోయి
పోయి
భూలోకమును తలక్రిందు చేసిన
భూలోకమును తలక్రింద చేసిన వీరెవరు?
భూలోకం తల క్రింద చేసిన
వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు.
వీరిక్కడికి వచ్చి ఉన్నారు.
ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని రాజు
యాసోను వీరిని చేర్చుకుని ఉన్నాడు.
యాసోను వీరిని చేర్చుకుని ఉన్నారు.
సన్ను చేర్చుకుని
వీరందరూ
వీరందరూ గజిబిజి
అందరూ
యేసు అను
యేసు అను
నన్ను
వేరొక రాజున్నాడని చెప్పి
వేరే రాజు ఉన్నారని
వేరొక రాజున్నాడని
కైసరు
చెప్పి
చెప్పి
చట్టములకు
కైసరు చట్టంకు వారి
కైసరు చట్టములకు
విరోధముగా నడుచుకుని వారు
విరోధముగా నడుచుకుని వారు
విధంగా నడుచుకున్న వారు ఇతనే
అని కేకలు వేసిరి.
అని కేకలు
కేకలు
ఈ
వేసిరి.
వేసిరి.
మాటలు వినుచున్న జనసమూహమును
ఈ మాటలు వినుచున్న జన సమూహం నువ్వు
సమూహమును
పట్టణపు అధికారులను
వెళ్ళిపో, ఇంకా అధికారులను
పట్టణపు అధికారమును
కలవరపరిచిరి.
కలపరిచిరి.
వారు యాసోను నొద్దను
కలవరపరిచి
వారి యాసోను నిమిత్తము
మరి అసలు వద్దను
మిగిలిన వారి యొద్దను
మిగిలిన వారి వద్దను
మిగిలిన వారి యొద్దను జామీను
జామీను తీసుకుని
వీళ్ళు తీసుకొని
తీసుకుని వారిని విడుదల
వారిని విడుదల చేసిరి.
విడుదల చేసింది.
చేసిరి.